సార్, మీరు అన్నట్లుగా ఇంటర్మీడియట్ తర్వాత వాటికి ఒకేసారి ఫ్రీ టైం రావడం, డబ్బులు ఫ్రీగా ఉండటం చేస్తుంటారు. అంటే దీన్ని అరికట్టాలంటే ముందు పేరెంట్స్ తమ పిల్లలు చెడు మార్గంలో వెళ్ళారా లేదా, లేదా గంజాయి మత్తు బాన్ దీనికి బానిస అయ్యారా లేదా అనేది ఎలాగ ఐడెంటిఫై చేయాలి ఒకటి. రెండోది, దీన్ని కంట్రోల్ చేయాలంటే కాలేజ్ కానీ లేదంటే కాలేజ్ ఆ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్లో వారు కానీ పేరెంట్స్ కానీ ఏం చేయాలంటే?
ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి అలవాటు పడ్డ వ్యక్తులకి ఎలాంటి సిమ్టమ్స్ ఇంట్లో ఎట్లా ఐడెంటిఫై చేయొచ్చు ఒకసారి గమనించినట్టయితే, ఎప్పుడో పార్టీకి ఒకసారి వెళ్ళి ఒకసారి తీసుకొని అరే ఇది తప్పు, మనం అనవసరంగా తప్పులు చేస్తున్నాము అని సెల్ఫ్ కంట్రోల్ ఉన్న వ్యక్తులు మానేస్తారు, దాని జోలికి పోరు. అట్లా కాకుండా నంబర్ ఆఫ్ పార్టీస్ ఎక్కువ అవుతున్నాయి, ఆల్మోస్ట్ ఎవ్రీ వీక్ ఎవరో ఒకటి బర్త్డే పేరు చెప్పి ఏదో ఒక బర్త్డే, క్లాస్లో అరవై మంది ఉంటారు, నాలుగు సెక్షన్లు రెండు వందల యాభై మంది ఉంటారు, ఎవడో ఒకటి బర్త్డే ఎప్పుడో ఉంటూనే ఉంటుంది. బర్త్డే పార్టీస్ ఎక్కువ అవుతున్నాయి. ఆ వీకెండ్ పార్టీస్ ఇళ్లలో జరుగుతున్నాయా లేకపోతే పార్టీ ప్లేసెస్లో జరుగుతున్నాయా, చాలా మోస్ట్ ఇంపార్టెంట్. పార్టీ ప్లేసెస్లో అంటే అక్కడేం ఇళ్లలో అనుకోండి, ఇంట్లో జరుగుతుంది బర్త్డే పార్టీ, తల్లిదండ్రుల పర్యవేక్షణలో ఫుడ్ ప్రిపేర్ చేసి వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్స్ మొత్తానికి వాళ్ళు సర్వ్ చేసి అట్లాంటి పార్టీలు చేస్తారు, బాగానే ఉంటుంది. అట్లా కాకుండా పబ్స్లో, క్లబ్స్లో, రెస్టారెంట్స్లో బర్త్డే పార్టీస్ అన్ని అన్ని పార్టీలు తప్పని నేను చెప్పట్లేదు, కానీ మెజారిటీ జరుగుతుంది.
అదే కొన్ని మేజర్
అట్లాంటి చో అట్లాంటివి ఎక్కువ అవుతున్నాయా లేదా అని గమనించాలి ఒకటి పేరెంట్స్.
పేరెంట్స్.
అదే కాకుండా ఇది తాగే అలవాటు ఉన్న వాళ్ళు ఇంటికి వచ్చి గమనించినట్టయితే కళ్ళు ఎర్రగా ఉంటాయి, కళ్ళు ఎర్రబడతాయి ఒకటి. రెండు, అతను ఇంట్లో వాళ్ళతోటి డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ చేయకుండా టక్కని రూమ్లోకి వెళ్ళిపోతాడు, తన రూమ్లోకి వెళ్ళిపోతాడు.
అంటే స్మెల్ వస్తుందన్న
స్మెల్ స్మెల్ అంటే బాగా దగ్గరగా, నార్మల్గా ఆల్కహాల్ లాగా ఇది స్మెల్ ఉండదు, స్మెల్ ఎంత ఏం రాదు. బట్ ఫేస్కి దగ్గర నుంచి గమనించినట్టయితే కళ్ళు నిలపలేరు. కళ్ళల్లో చూస్తే సంథింగ్ డిఫరెంట్ ఉంది తీసుకున్న వ్యక్తిని ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. కళ్ళు మన కళ్ళల్లోకి ఎదురుగా చూడమంటే చూడలేడు, కళ్ళు నిలపలేడు. అట్లనే కళ్ళు ఎర్రగా ఉంటాయి. అట్లనే ఇంకా సిమ్టమ్స్ ఇరిటేషన్ వస్తుంటుంది, ఎదురు తిరిగి ఎదురు తిరిగి మాట్లాడుతుంటారు, వాడి ఇష్టం వచ్చిందే చేయాలి, నేను పలానా ఎగ్జామ్ నాకు వద్దంటే నువ్వు కట్టించావు, లేకపోతే ఇట్లా ఇంట్లో వాళ్ళ ఇష్టాలకి వీళ్ళ దానికి అనుగుణంగా కాకుండా వ్యతిరేకంగా ఎదురు తిరగటం, అరవటం, ఇరి ఇరిటేషన్ రావటం, కసురుకోవటం ఇలాంటివి చేస్తుంటారు. బాత్రూంలో వెళ్ళి ఎక్కువసేపు గడుపుతుంటారు. అంటే తీసుకొని కొద్దిగా చిన్న ప్యాకెట్లు ఎక్కడో చోట పెట్టుకొని బాత్రూంలో దాన్ని పోయినప్పుడు స్మోక్ చేసే పరిస్థితి ఉంటుంది. ఇంటి టెర్రస్ పైన పిల్లలు నలుగురు ఫ్రెండ్స్ని తీసుకొని గంటలు గంటలు ఇంటి టెర్రస్ మీద కూర్చుంటారు. ఇంటి టెర్రస్ పైన ఫ్రీక్వెంట్గా నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్ కలిసి కూర్చుంటుంటే ఎందుకు కూర్చుంటున్నారు, కూర్చున్న సమయంలో వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది ప్రధానంగా గమనించాల్సిన అవసరం ఉంటుంది. అతని బాడీ లాంగ్వేజ్, కళ్ళు ఎలా ఉన్నాయో చూడాల్సి ఉంటుంది. అప్పుడప్పుడు వాళ్ళు లేనప్పుడు బ్యాగ్ సర్ప్రైజ్ చెక్ చేయాల్సి ఉంటుంది. దాంట్లో ఈ వీడు అలవాటు ఉన్నవాళ్ళు తప్పనిసరిగా ఓసీబీ పేపర్స్ అని ఉంటాయి. ఓసీబీ పేపర్స్ అని చెప్పి ఆ పేపర్లో రోల్ చేసుకొని స్మోక్ చేస్తారనమాట. ఓసీబీ పేపరు, లైటరు లేదా గంజాయి పొడి, మొత్తం బ్యాగ్ ఇట్లా దులిపితే పొడి రాలుతుంటుంది. అలాంటివి ఏమైనా ఉన్నాయని చెప్పి వెరిఫై చేసుకోవాలి. అట్లనే అతను సెపరేట్గా రూము, బాత్రూము, బెడ్రూమ్ కంప్లీట్ అవుతుంది అంటే, ఇంకొకటి ఇది తాగి అలవాటు ఉన్నవాళ్ళు లేజినెస్ పెరిగిపోతుంది, టైం షెడ్యూల్ పాటించలేరు, టైం షెడ్యూల్ బద్ధకం పెరిగిపోతుంది, పొద్దున్నే లేవాలంటే లేవలేడు లేవలేడు ప్లస్ ఫ్రీక్వెంట్గా డబ్బులు అడుగుతుంటారు. అది మంచిది, కాస్ట్లీ. ఇది గ్రీన్ వెరైటీ ఆఫ్ గాంజా ఐదు వందల రూపాయలు ఉంటుంది. చిన్నది ten fifteen grams five hundred rupees, one thousand rupees కూడా అమ్ముతారు డిమాండ్ బట్టి. అన్ని డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి అతనికి? ఇంట్లో వాళ్ళు ఇంట్లో రికార్డ్స్ కావాలని, లేకపోతే వాడి బర్త్డే ఉంది వాడి గిఫ్ట్ కొనిపెట్టాలని, లేకపోతే ఆ ఫీజు అని ఈ ఫీజు అని రకరకాల పేర్లతోటి డబ్బులు నార్మల్ ఎక్స్పెండిచర్ కన్నా అడిషనల్గా డబ్బులు అడుగుతూ ఉంటారు. ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళు, ఇంట్లో ఎక్కువ మంది కుటుంబం ఉందనుకోండి, తల్లిని కాకపోతే తండ్రిని, మామయ్యని, అమ్మమ్మని, తాతయ్యని, ఎక్కడ అందుబాటులో ఉంటే అక్కడ డబ్బులు వాళ్ళని. అట్లా ఆ విధంగా అబ్నార్మల్గా డబ్బులు ఏదన్నా వీడు అడుగుతున్నాడా, ఖర్చులకు తీసుకుంటున్నాడా అనేది ఒకటి గమనించాలి. బాడీ లాంగ్వేజ్ గమనించాలి, ఒంటరిగా ఉండటానికి ఇష్టపడుతున్నాడా గమనించాలి, ఫ్రెండ్స్ అందరూ కలిసి కూర్చుని టెర్రస్లు ఇలాంటి సెల్లర్లు ఇలాంటివి చేస్తున్నారని గమనించాలి. అవసరానికి మించి డబ్బులు అందుబాటులో లేకుండా.
అంటే మీరు చెప్తున్న సిమ్టమ్స్ ఉన్నవాడు అందరికీ కనిపించిన తర్వాత అది నిజమైనప్పుడు ఆ అబ్బాయిని ఎలా కంట్రోల్ చేయాలి?
నార్మల్గా ఇప్పుడు నేను లాస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో సుమారుగా పద్దెనిమిది వందల మంది స్టూడెంట్స్ని ఈ గంజాయి పర్చేజ్ చేయడానికి వచ్చిన వాళ్ళు కానీ, లేకపోతే ఒక పెడ్లర్ పట్టుకున్నప్పుడు అతని యొక్క ఫోన్లో ఈ కాంటాక్ట్స్ అన్నీ ఉండటం కానీ, ఒక ఎయిటీన్ హండ్రెడ్ స్టూడెంట్స్ని మేము ఇప్పటిదాకా పట్టుకోవటం, పిలవటం, కౌన్సిలింగ్ చేయటం, అవసరమైన చోట పేరెంట్స్ని పిలవటం, వాళ్ళకి తగిన జాగ్రత్తలు చెప్పటం, ఇదంతా చేయటం జరిగింది ఇప్పటిదాకా కూడా. అయితే ఈ అన్ని పరిస్థితులు గమనించి గమనిస్తే మనం ఈ ప్యాటర్న్ ఇదంతా మనం గమనిస్తే కొంతమంది తల్లిదండ్రులు ఇప్పటికీ కూడా అతను తాగుతున్నాడని డౌట్ ఉంది. ఆ డౌట్ ఎక్స్ప్రెస్ చేస్తే ఎక్స్ప్రెస్ చేస్తే వాడు దాన్ని నిజం చేసేస్తాడేమో, వీడు అంటే కొంచెం తెలిసినా తెలియనట్టు ఉండటం, ఒకవేళ తెలిసింది ఎట్లా తెలిసిపోయింది ఇంకేముంది ఇంకా అని చెప్పని వాడు మొత్తానికి మొండికేస్తాడేమో, దీన్ని ఎట్లా హ్యాండిల్ చేయాలో తెలియక స్ట్రగుల్ అవుతున్న చాలామంది ఈ సందర్భంలో నేను గమనించి గమనించడం జరిగింది. ఏంటి వీడు రాత్రి వస్తున్నాడు, వచ్చినప్పుడు కళ్ళు ఎర్రగా ఉంటున్నాయి. కొంతమంది తల్లిదండ్రులు కేర్ తీసుకొని బ్యాగ్ దులపటం, నేను చెప్పిన పనులన్నీ చేస్తుంటారు. దాంట్లో ఓసీబీ పేపర్ ఉంటుంది, అదేంటో వాళ్ళకి తెలియదు.
హ్మ్.
లైటర్ ఉంటుంది, లైటర్ ఉంది ఏంటంటే నాకేదో ఎక్స్పెరిమెంట్ ఉంది అందుకోసం ఫ్రెండ్ దగ్గర తీసుకున్నానని చెప్తాడు. అప్పటికప్పుడు వాళ్ళు ఏదైనా దాన్ని కవర్ చేయగలుగుతారు కదా.
అవును.
అదేవిధంగా డబ్బులు ఎందుకురా నీకు, ఎన్ని డబ్బులు ఎందుకు అడుగుతున్నావు అని అంటే నా నా క్లోజ్ ఫ్రెండ్ బర్త్డే పార్టీ ఉంది, వాడి గిఫ్ట్ కొనియాలంటారు. ఇట్లా రికార్డులు అంటారు. లేకపోతే కాలేజీలో మా ఫ్రెండ్షిప్ పార్టీ అదే ఉంటాయి కదా, సంవత్సరం బిగినింగ్లో ఎండింగ్లో ఈ పార్టీలు జరుగుతున్నాయి, అబద్ధం ఏదో ఒక అబద్ధం చెప్పి వాళ్ళ దగ్గర డబ్బులు రెగ్యులర్గా వసూలు చేస్తూ ఉన్నారు.
అవును. అదే అబ- అబద్ధం.
ఇవన్నీ గమనించిన హే మా పిల్లోడు అట్లా చేయలే, వీడు దాని దాని జోలికి ఎందుకు పోతాడు అనే అపోహలను వీడి, అలాంటి వాటిని వీడి వాస్తవాన్ని పరిశీలించి అతన్ని ఒకసారి దీనికి అలవాటు పడ్డాడు అని తెలిసిన తర్వాత ముందు అతనికి నార్మల్గానే చర్చించడం ద్వారా ఎక్కడ అలవాటు అవుతుంది, ఎవరితో తిరగటం ద్వారా అలవాటు అవుతుంది అంటే బ్యాడ్ ఫ్రెండ్షిప్పే దీనికి ప్రధాన కారణం. నేను ఇందాక చెప్పినట్టు పీర్ ప్రెషర్ విపరీతంగా ఉంటుంది.
హ్మ్.
ఒకసారి అది ఎంజాయ్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా ఎప్పుడైనా చెడు, ఇప్పుడు నర్వ నర్వస్ సిస్టము దానికి అలవాటు పడ్డ తర్వాత ఇంకా మళ్ళీ అదే సమయానికి మళ్ళీ దాన్ని వీడిని ప్రకోపిస్తుంటుంది, నువ్వు మళ్ళీ ఏదో విధంగా చేసి దాన్ని తెచ్చి నాకు నన్ను ఇది చేయరా బాబు అని చెప్పి క్రేవిటీ ఉంటుంది.
అవును. అవును. అవును.
అట్లాంటి ఇక వాడు దీని మూలంగా ఏమవుతుంది, చదువు మీద ఫోకస్ తగ్గుతుంది.
అంటే వీడిని ఎలా కంట్రోల్ చేయాలంటారు?
తల్లిదండ్రులు ఫస్ట్ అతనితోటి మాట్లాడటం, అతని అతనితోటి డిస్కస్ చేయటం, బ్యాడ్ ఫ్రెండ్షిప్ ఎవరి ఫ్రెండ్షిప్లు వీడి విధంగా తయారవుతున్నాడు అనే దాన్ని పరిశీలించటం, వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ దృష్టికి ఈ విషయాన్ని తీసుకుపోవటం, వీళ్ళు వాళ్ళు కలిసే పరిస్థితులు ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటని చూడటం, అతని ఫోన్ నంబరు వాళ్ళ ఫోన్లో చెక్ చేసినట్టయితే వాట్సప్ ఉంటాయి కదా, జనరల్గా పిల్లలు ఇవాళ రేపు పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు వచ్చిన తర్వాత వాట్సాప్కి పేరెంట్స్కి యాక్సెస్ ఉండేటట్టుగా ఎవరూ ఉండట్లేదు, తప్పనిసరిగా వాళ్ళు పెట్టుకుంటున్నారు.
డిస్కస్ చేయమంటారు. హ్మ్.
ఆ లాక్ని ఓపెన్ చేయమని అడిగితే కూడా ఇది నా పర్సనల్, మీరు నా ప్రైవసీలోకి మీరు రావటం కరెక్ట్ కాదని చెప్పి కొంతమంది మాత్రం బలవంతంగా ఓపెన్ చేస్తే లేకపోతే ఓపెన్ చేసే విధమైన ఇంటిమేసీ పెట్టుకోవడం జరుగుతుంది. వాటిని శ్రద్ధగా గమనిస్తే పైన మీరు సెర్చ్లో కొన్ని కోడ్ వర్డ్స్ ఇచ్చి సెర్చ్ చేయాలి. పైన వీడ్ అని, స్కోర్ అని, పాట్ అని, స్టాష్ అని, స్టోన్ అని, ఇట్లాంటి పదాలు, డిపి అని, ఇలాంటి పదాలను పైన చూస్తే ఎక్కడో చోట ఏ కాన్వర్సేషన్లో ఈ పదాన్ని ఉపయోగించినా అర్థమైపోద్ది. దాన్ని చూసి కొంచెం ముందుకెళ్తే వీడు ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తున్నాడు, ఎవరి దగ్గర పర్చేజ్ చేస్తున్నాడు అంటే ఇది ఎట్లా ఉంటాయంటే వాళ్ళ కాన్వర్సేషన్స్, వీడు వాడు ఫోన్ చేసినప్పుడు అరే వీడు తెలుగులోనే, ఇంగ్లీష్ని కూడా తెలుగులోనే కొడుతుంటారు అనమాట వీళ్ళు. మామ బ్రో అంటారు అనమాట వీళ్ళ. ప్రతి ప్రతి వాడికి ఇప్పుడు నేను గమనించిందంటే hi bro, today we will go to D P అంటాడు అనమాట. అంటే no no okay I will give five five hundred, వాడు ఫైవ్ హండ్రెడ్ వీడు ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ వేసుకొని వెళ్ళి వద్దామన్నట్టుగా ప్లాన్ చేసుకుంటారు అనమాట. ఇట్లా కాకుండా ఏం చేస్తారంటే అందరూ పూల్ చేసుకొని ఎవడో కొన్ని డబ్బులు పెట్టలేడు వాడు, వాడికి తాగే అలవాటు ఉంటుంది, వాడిని పంపిస్తారనమాట దొరికే పాయింట్ దగ్గరికి, వాడు వెళ్ళి తీసుకొని వస్తాడు అనమాట. ఇట్లా వీళ్ళందరూ కూర్చొని పలానా చోట కలుద్దామని చెప్పని ఇట్లా ఆ అలవాటు కంటిన్యూ చేస్తారు. ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ అతన్ని తల్లిదండ్రులు, కుటుంబంలో ఇంకా అతనికి ఎవరైతే సన్నిహితంగా ఎవరి మాటలైతే అతను మర్యాదిస్తాడు, మామయ్యలు లేకపోతే అమ్మమ్మ తాతయ్యలు ఎవరైతే ఉన్నారో అతన్ని ప్రేమగా దగ్గర తీసుకొని ఆ అలవాటు వల్ల నష్టాలు ప్లస్ అది ఎందుకు అలవాటు, చాలామంది పిల్లలు బుకాయిస్తారు, నాకేం అలవాటు లేదు అది ఇది అని చెప్పి చెప్పి అంటారు. ఇప్పుడు సింపుల్గా మల్టీ డ్రగ్ స్క్రీనింగ్ టెస్ట్ అని చెప్పి అవైలబుల్ ఉంది, ప్రైవేట్ డయాగ్నోస్టిక్స్లో అందరు చేస్తున్నారు. అది తొమ్మిది రకాల డ్రగ్లు, ఏ డ్రగ్లు అంటే four panel, six panel, nine panel, ఏ అంటే కెనాబిస్ అంటే గంజాయి వస్తుంది, జస్ట్ యూరిన్ టెస్ట్ అది.
అవును
ప్రైవేట్ డయాగ్నోస్టిక్స్ సెంటర్లు ఎక్కడైనా చేస్తారు, ఇప్పుడు అన్ని సెంటర్స్లో ఇది వచ్చేసింది. యూరిన్ టెస్ట్ చేపిస్తే పాజిటివ్ నెగిటివ్ అని తెలిసిపోతుంది. పిల్లలు అనుమానం ఉండి వాడు బుకాయిస్తుంటే మీరు ఖచ్చితంగా అతన్ని చేస్తున్నాడు అని చెప్పి మీరు నమ్మితే, మరి అట్లయితే యూరిన్ టెస్ట్ చేద్దాం పదా అని చెప్పంటే వాడు ఒప్పేసుకుంటాడు ఖచ్చితంగా. లేదన్నా ఒకటే ఒకసారి తీసుకున్నాను ఫ్రెండ్తో కలిపి, ఎప్పుడు తీసుకోలేదు ఒకటేసారి తీసుకున్నాను అని చెప్పి స్టార్ట్ చేస్తాడు. ఒకసారి ఒకసారిగా ఉండి ఉండదు మనం లోతులోకి వెళితే. అట్లా వానితోటి ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని యొక్క ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనివల్ల ఏ విధమైన నష్టాలు ఉన్నాయంటే జనరల్గా ఇప్పుడు మేము మా దగ్గర మేము పట్టుకున్న వాళ్ళకి కౌన్సిలింగ్ ఏ ఏది ఉంటుందంటే ఇది దీనివల్ల ఫైనాన్షియల్ లాస్ ఏంటి, సోషల్ లాస్ అంటే ఇంపాక్ట్స్, సోషల్ ఇంపాక్ట్ ఏంటి, ఫైనాన్షియల్ ఇంపాక్ట్ ఏంటి, లీగల్ ఇంపాక్ట్ ఏంటి, హెల్త్ ఇంపాక్ట్ ఏంటి, హెల్త్ ఏ విధంగా, ఇట్లా నాలుగైదు రకాలుగా అతన్ని హెల్త్ ఏ విధంగా దెబ్బతింటుంది దీని మూలంగా, దీనికి ఒకసారి ఎడిక్ట్ అయ్యి అలవాటు పడి పడిపోతే చదువు మీద ఏ విధంగా ఫోకస్ ఉంటుంది, నర్వస్ సిస్టము, హార్ట్, ఊపిరితిత్తులు ఇదే విధంగా ఎఫెక్ట్ అవుతాయి, ఇట్లా హెల్త్ ఇంపాక్ట్ ఏముంది, సోషల్ ఇంపాక్ట్. ఒక గంజాయికి అలవాటు పడ్డ వ్యక్తికి సోషల్లో ఎలాంటి సోషల్గా ఎలాంటి వాతావరణం ఉంటుంది, అతనికి ఏ విధమైన రెస్పెక్ట్ ఉంటుంది, అతనికి సమాజంలో ఉన్న విలువ పోతుంది. ఇట్లా గంజాయి అంటే ఏ కుటుంబానికి నువ్వు రిప్రజెంట్ చేస్తున్నావో ఆ కుటుంబానికి సొసైటీలో ఉన్న వాల్యూ తగ్గుతుంది. ఈ అలవాటు ఉంది ఎవరితో పక్కనోడితో చెప్పుకునే పరిస్థితి ఉండదు, పక్కనోడితో మావాడు దీంట్లో దీనికి అలవాటు పడ్డాడని చెప్పుకునే పరిస్థితి ఉండదు.
అవును అవును
అంత సోషల్ స్టిగ్మా ఫేస్ చేయాల్సి ఉంటుంది దీని మూలంగా. అదేవిధంగా మన సింపుల్గా ఒక వ్యక్తికి గంజాయి అలవాటు ఉంది, అరే నీకు సిస్టర్ ఉంది, సిస్టర్కి పెళ్లి సంబంధాలు చూస్తున్నాము, ఆ అబ్బాయికి అలవాటు ఉందనుకో, ఆ అబ్బాయికి మన అమ్మాయిని ఇస్తామా, ఆయన ఇంట్లో రానిస్తామా? మరి నువ్వెట్లా నువ్వు మరి ఇంకొకటి ఇంట్లోకి వెళ్ళాలనుకుంటున్నావు ఈ అలవాటుతోటి? అంటే ఎంత సోషల్ స్టిగ్మా అంటే సోషల్గా ఈ అలవాటుని ఎట్టి పరిస్థితుల్లో సమాజం ఆమోదించే పరిస్థితి లేదు. కాబట్టి ఎంత ఎలాంటి సోషల్ ఇంపాక్ట్ ఉంది, హెల్త్ ఇంపాక్ట్ ఏముంది, ఫైనాన్షియల్ ఇంపాక్ట్, దీన్ని సంపాదించే దానికోసం డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? దొంగతనం చేయటం, అబద్ధాలు చెప్పటం, లేకపోతే ఆ స్టేజ్ దాటిపోయిన తర్వాత అవసరమైతే నలుగురు కోసం వీడు తీసుకొని వచ్చి
అదే క్రైమ్లో
క్రైమ్గా క్రైమ్ వైపుకి
అంటే ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలంట,
ఎక్స్ప్లెయిన్ చేయాలి. లీగల్ ఇంపాక్ట్. ఇంకోటి వీళ్ళకి అర్థం కానిది ఏంటంటే అమ్మితేనే నేరం, రవాణా చేస్తేనే నేరం అని అనుకుంటున్నారు. కన్జ్యూమ్ చేస్తే కూడా నేరమే. లీగల్ ఇంపాక్ట్ వచ్చిన twenty seven of N D P S act ప్రకారము గంజాయి కానీ ఏ ఇతర నార్కోటిక్ డ్రగ్ అయినా కన్జంప్షన్ చేస్తే కూడా నేరమే. దానికి ఒక సంవత్సరం వరకు జైలు శిక్ష, ఇరవై వేల రూపాయల జరిమానా లేదా రెండు కూడా ఉన్నాయి. కన్జ్యూమ్ చేస్తే, నువ్వు ఈ కన్జంప్షన్ చేసావని ఎట్లా ప్రూవ్ చేయొచ్చు? Simple urine test. Simple urine టెస్ట్లో పాజిటివ్ వస్తుంది. ఇంకా వేరే ఎవిడెన్స్లు ఏం కలెక్ట్ చేసేవాళ్ళు పనిలే. నువ్వు ఎక్కడ కూర్చొని చేసావు, ఎవరి దగ్గర కొన్నావు, ఈ సైంటిఫిక్ ఎవిడెన్సెస్ ఏం అవసరం లే. నీ బ్లడ్లో నార్కోటిక్ డ్రగ్ ఫలానా క్యానబిస్ కన్జ్యూమ్ చేసినట్టుగా ఉంది కాబట్టి
కొంతకాలం తీసుకుని గ్యాప్ ఇచ్చి తర్వాత యూరిన్ టెస్ట్ చేస్తే దొరుకుతుంది అంటారు.
అంటే Blood test, urine test, nails and hair test, రకరకాల స్టెప్స్ ఉన్నాయి కదా. కొన్నిట్లో ఫార్టీ ఎయిట్ అవర్స్ ఉంటుంది, కొన్నిట్లో మంత్ థర్టీ డేస్ ఉన్నా సరే వెలికి తీయొచ్చు.
మీరందరూ కూడా iDream ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను.
I'm Sucharita, Home Minister of Andhra Pradesh. For more videos, subscribe iDreams.
Me Chirla Jaggireddy, M L A Kothapeta. For more videos, please subscribe iDream.
For more videos, please subscribe iDream.
నేను మీ Jakkampudi Raja. For more videos, please subscribe iDreams.
I'm Revati Chaudhary. For more videos, please subscribe iDream.
For more videos, please subscribe to iDream.
For more videos, please subscribe iDream.
I am Vasireddy Padma, Chairperson of State Women Commission. For more videos, please subscribe iDream.